చెప్పుమా సద్గురు రాజచంద్ర, చెప్పుమా సద్గురు రాజచంద్ర, తప్పక నా మదియందు గల్గే ఇప్పుడొక సందేహమెరుకే చొప్పునను నుత్పన్నమయ్యనో. ఇప్పుడొక సందేహమెరుకే చొప్పునను నుత్పన్నమయ్యన్ ఒప్పుగా నది మరల నెటువలె తప్పకను ప్రవినాశమగును. చెప్పుమా సద్గురు రాజచంద్ర.
ఎరుగుమా ఎరుగుమా నా ప్రియ శిష్య తిలక, సరగున దెల్పెద దానిని పూరి. ఎరుక నారికేళమున జలమేగు తెల్చిన కరణి వచ్చెను. ఎరుక నారికేళమున జలమేగు తెల్చిన కరణి వచ్చెను. కరిభుజించు కపిద్ద ఫలమున గలుగు దుజ్జు హరించు గతి లయ మెరుగుమా ఎరుగుమా నా ప్రియ శిష్య తిలక.
సరవి నిరుక జనించుటకు నిల స్థావరము పరిపూర్ణము. సరవి నిరుక జనించుటకు నిల స్థావరము పరిపూర్ణము. నిజమరయదానికి వేరుగానొక నిరవు నిర్దియునైన గలదో చెప్పుమా, చెప్పుమా సద్గురు రాజచంద్ర.
ఎరుక పుట్టుట గిట్టుటెల్లను ఏమి లేదిక వట్టిది. ఎరుక పుట్టుట గిట్టుటెల్లను నేమి లేదిక వట్టి దారయ. ఎరుక మరపులు లేని బయలున ఎరుక ఏ గతి పుట్టగలదు తెలియుమా ఎరుగుమా నా ప్రియ శిష్య తిలక.
అట్టి ఎరుక సమూహమెల్లను పట్టుగాను ఉద్భవము చేసిన ఆ అట్టి ఎరుక సమూహమెల్లను పట్టుగాను ఉద్భవము చేసిన అట్టివారెవరిలను నదియే గట్టిగా వినగోరి అడిగెద చెప్పుమా, చెప్పుమా సద్గురు రాజచంద్ర.
వరుస నెరుక సృజింపజేసిన వారలెవ్వరు లేరు. వరుస నెరుక సృజింపజేసిన వరలెవ్వరు లేరు. అది ఏ అరుగుదెంచ సుషుప్తి నుండి అరయదోచిన తెలివి విధము ఎరుగుమా, ఎరుగుమా నా ప్రియ శిష్య తిలక.
ఎవరు దాని సృజింపకున్నను నిట్లు నొచ్చెను తనకు తానే, ఎవరు దాని సృజింపకున్నను నిట్లు వచ్చెను తనకు దాని, వివరమేమో తెలియదాలను, వివరమేమో తెలియజాలను విస్మయము కల్గించె మదికిని చెప్పుమా చెప్పుమా సద్గురు రాజచంద్ర.
అవిరళంబుగ నశ్వగజరథ సైన్యములు బహుకోట్లు, సవిరళంబుగ నశ్వగజరథ సైన్యములు బహుకోట్లు కలలో ఎవరు వెనుగొని వచ్చి రవి తుదకెవరు గొని చనిరేమి లేదు. ఎరుగుమా ఎరుగుమా నా ప్రియ శిష్య తిలక.
కనులకును ప్రత్యక్షముగా నిల కలిగి తోచుచునుండలేదని, కనులకును ప్రత్యక్షముగా నిల కలిగి తోచుచునుండలేదని అనగనెట్లు విరుద్ధమిది. అనగనెట్లు విరుద్ధమిది ఇలా ననుటకును వినుటకు హితవే చెప్పుమా చెప్పుమా సద్గురు రాజచంద్ర.
ఎండమావుల నీళ్లు లేవని ఎరిగియున్నను జలములెట్టుల, ఎండమావుల నీళ్లు లేవని ఎరిగియున్నను జలములెట్టుల, నిండమావుల ఎందు దోచుచు నుండినను అది నమ్మదగునే. ఎరుగుమా ఎరుగుమా నా ప్రియ శిష్య తిలక.
లోకనాగమ శాస్త్ర విద్యలనేక చదువులు చదివియును, యోగనాగమ శాస్త్ర విద్యలనేక చదువులు చదివియును నీ పాక మెరుగరదేమి చిత్రము, నీ పాక మెరుగరదేమి చిత్రము లోకమున శేషాచలార్య చెప్పుమా చెప్పుమా సద్గురు రాజచంద్ర.
కీలు తెలియని చదువులెల్లను జాలగా చదువంగ నేటికి, కీలు తెలియని చదువులెల్లను చలగా చదువంగ నేటికి, కీలు తెలిసెడు చదువునిదియే పోలకం నరసింహదాస. కీలు తెలిసెడు చదువునిదియే పోలకం నరసింహదాస. ఎరుగుమా ఎరుగుమా నా ప్రియ శిష్య తిలక,
చెప్పుమా సద్గురు రాజచంద్ర.
ఎరుగుమా నా ప్రియ శిష్య తిలక అని ఇట్లు గురుని వలన ఎరుక సమాచారమంతయును మృషగా తెలియబడి ఆశ్చర్యంబునందు మనంబునకు బుద్ధి ఇట్లని.
పరికింపనచల బోధకు సరిగా వే బోధలు ఎరుక జాలమెయగుటన్ మరి ఎరుక బోధలందున దొరకుము. మరి ఎరుక బోధలందున దొరకుము కనుమచల బోధ జొప్పడ మనసా. ఆ ఆ
ఓ మనసా, అచలము గుణ వర్ణ కామాది షట్కరహితము, అండ పిండ బ్రహ్మాండ వికార కల్పశూన్యము, నామ రూప కర్మ జన్మ వినాశగతము, స్త్రీ పురుష నపుంసక ఛేదము, బాల్య కౌమార యౌవన వార్ధికాంతం, స్వగత విగత స్వజాతి విజాతి భేద నిలయం, కాయేంద్రియ స్వప్న సుషుప్తి జగజ్జీవలోక వర్జితము, మంత్ర యంత్ర తంత్ర మహిమాతీతము, హరి విరించి శివాదుల కాది దైవము, సమస్తము నశించినను లేచియుండు శాశ్వత పదము, దానికెందునను ప్రతిలేదు, దానికదియే వీక్షించుమనినా మనంబా పరిపూర్ణ సంజ్ఞలో నిలిచి ఇట్లని అభివర్ణించే.